హరి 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 హరియనియనవే మనసా హరి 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 హరి. దురితాలోచన చేయకే మనసా, దుష్టజనులను కూడకే మనసా. దురితాలోచన చేయకే మనసా, దుష్టజనులను కూడకే మనసా. విను సజ్జన సావాసము విడువకు, విను సజ్జన సావాసము విడువకు, విర్రవీగి పెడదారిన నడువకు. నీ నీతికి హరి సంతోషించును, యముడు బెదురుచుండును. హరి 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 హరియనియనవే మనసా హరి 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 హరి. పరకాంతలను మోహించుటెందుకే, పరధనమునకును ఆశించుటెందుకే. పరకాంతలను మోహించుటెందుకే, పరధనమునకును ఆశించుటెందుకే. విను పంచ ఇంద్రియముల ముకుతాడేయుము, ధనదాహనముల ఆర్పివేయుము. పంచేంద్రియముల ముకుతాడేయుము, ధనదాహనముల ఆర్పివేయుము. నీ నీతికి హరి సంతోషించును, యముడు బెదురుచుండును. హరి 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 హరియనియనవే మనసా హరి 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 హరి. కరుణ కలుగుమా పేదల పొడగని, బలి కాపాడుమా అనాథులార్తులని. కరుణ కలుగుమా పేదల పొడగని, బలి కాపాడుమా అనాథులార్తులని. వినుపర ప్రాణుల గాయము మాన్పుట జన్మ పరమార్థంబని తెలియుము. వినుపర ప్రాణుల గాయము మాన్పుట జన్మ పరమార్థంబని తెలియుము. నీ నీతికి హరి సంతోషించును, యముడు బెదురుచుండును. హరి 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 హరియనియనవే మనసా హరి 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 హరి. గుణములు లేని కులములెందుకే, మమతలు పంచని మతములెందుకే.
గుణములు లేని కులములెందుకే, మమతలు పంచని మతములెందుకే? విను చతుర్వర్ణముల చితులు వేర్చుము, అరిషడ్వర్గములంతము జేయుము. విను చతుర్వర్ణముల చితులు వేర్చుము, అరిషడ్వర్గములంతము జేయుము. నీ నీతికి హరి సంతోషించును, యముడు బెదురుచుండును. హరి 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 హరియని అనవే మనసా, హరి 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 హరి. బయటే లేని భగవంతుడికి బంగారుటూయల పాన్పులెందుకే? బయటే లేని భగవంతుడికి బంగారుటూయల పాన్పులెందుకే? వినుగుడిలో శ్రీహరి లేడని తెలియుము, వినుగుడిలో శ్రీహరి లేడని తెలియుము. నీ లోపలి హరిని కనుగొనుము, నీ లోపలి హరిని కనుగొనుము. నీ నీతికి హరి సంతోషించును, యముడు బెదురుచుండును. హరి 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 హరియని అనవే మనసా, హరియని అనవే మనసా.